దేవునికి లోబడకపోవటం వల్ల ఎన్ని జీవితాలు పాడైపోతున్నాయో నీకు తెలుసా? నీ వల్ల దేవుడు కాపాడాలనుకున్న బ్రతుకులు ఎన్ని బుగ్గిపాలవుతున్నాయో నీకు తెలుసా? నా చెల్లి, నువ్వు సిద్ధపడకపోవటం ఎంత నష్టం కలిగిస్తుందో తెలుసా? నా తమ్ముడు, నువ్వు రెడీ కాకపోవటం, నా అన్న, నువ్వు సిద్ధపడకపోవటం వల్ల ఎన్ని జీవితాలు నాశనం అవుతున్నాయో నీకు తెలుసా? నీ నుండి అందాల్సిన ఉపదేశం కోసం ఆత్మలున్నాయి. కన్నీళ్లతో దేవుని పాదాలు పట్టుకో. ఈరోజు నువ్వు సిద్ధపడకపోతే నష్టం. ఈరోజు ఒక తీర్మానం చేసి ఇక్కడి నుంచి వెళ్ళు. నువ్వు ప్రార్థన చేయి. అన్నా, నేను సిద్ధమవుతున్నాను, నా బ్రతుకుని నేను కడుక్కుంటాను, శుద్ధి చేసుకుంటాను, నేను రక్షణ బాప్తిస్మం పొంది దేవునికి చెందిన వాడిని అవుతాను. తర్వాత ఇతరుల రక్షణ కొరకు నేను సిద్ధమవుతాను. ముందు నేను నిలబడి అనేకుల్ని నిలబెట్టాలి కదా, నేను అందుకు సిద్ధంగా ఉన్నానన్నా అని ఎవరైనా నమ్మి బాప్తిస్మం పొందగోరిన వాళ్ళు ఉంటే త్వరగా పైకి లేచి నిలబడండి. నేను సిద్ధమవుతున్నాను, I'm ready, నేను వెలిగించబడి అనేకుల్ని వెలిగించాలనుకుంటున్నాను అని సిద్ధమైన వాళ్ళు త్వరగా లేచి నిలబడండి. ఎవరు రక్షణ సిద్ధపడ్డారో అలా సిద్ధమైన వాళ్ళు ముందుకు వచ్చేసేయండి. ఆయన ఎక్కడికి వచ్చేసేయండి. నాకు రక్షణ కావాలనుకున్న వాళ్ళు, నేనేం బ్రతిమలాడను, ఒకటే పిలుపు, ఒకటే పిలుపు, దా, నా బ్రతుకు నేను నా దేవుని చేతికి అప్పచెప్పినట్టు రా, నీ జీవితాన్ని నా యేసయ్య చేతికి అప్పచెప్పు. ఈరోజు గడిస్తే రేపు నీదో కాదో తెలియదు, నీ కోసం ఎదురు చూస్తున్నాడు రా. నీ బ్రతుకుని వెలిగించి అనేక మందిని నీ ద్వారా వెలిగించాలనేది నా దేవుని సంకల్పం. రా, పిరిగి పందలాగా దాక్కోవాకు, ఎవరెవరినో ఆలోచించుకొని వెనకడుగు వేయవాకు. నీ ద్వారా దేవునికి పనుంది, చాలా పనుంది, రా. నీ నోట నుండి దేవుని వాక్కు వెదజల్లి అనేక జీవితాలు వెలిగించబడాలి. నడు. అనేక బ్రతుకుల్ని నువ్వు బాగు చేయాల్సింది నడు. అనేక జీవితాలు నువ్వు కట్టవలసింది నడు. అనేక ఆత్మల్ని దేవుని కొరకు సంపాదించాల్సింది నువ్వు నడు. అనేక జీవితాన్ని నువ్వు వెలిగించాల్సింది నా దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. రా, పరిగెత్తురా, పరిగెత్తురా. పరిశుద్ధాత్మ తన హస్తం ఎత్తున్నాడు రా.
పరిశుద్ధాత్మ తన హస్తం ఎత్తున్నాడు.
ఆయన రెక్కల కిందికి రా,
ఆయన రెక్కల కిందికి రా.
దీనుడు వైరా,
దీనుడు వైరా,
కన్నీళ్లతో రా.
కన్నీళ్లతో రా.
దేవా ఇదిగో నేనున్నాను రా, దేవా ఇదిగో నేనున్నానని రా.
ఇదిగో నేనున్నాను రా, ఇదిగో నేనున్నానని రా.
కొంతమంది పిరిగితనంతో, అల్ప విశ్వాసంతో, లోకం మీద పిచ్చి వ్యామోహంతో చతికిల పడిపోయారు.
అల్ప విశ్వాసంతో, పిచ్చి వ్యామోహంతో
వాళ్ళ వలె ఆగొద్దు.
వాళ్ళ వలె ఆగొద్దు.
నా దేవుని సైనికుడివి నువ్వు, నా దేవుని సైనికురాలివి నువ్వు. దేవుడు నేటి తరంలో ఏర్పరచుకున్న దావీదువు నువ్వు. నడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జీవం కలిగిన దేవా, జీవం కలిగిన దేవా, నా హృదయంలో ఉన్న భారం నా బిడ్డల్లో పెట్టు. ఆత్మలు నశించిపోతున్నాయి దేవా, నశించిపోతున్నాయి. ఆత్మలు నశించిపోతున్నాయి దేవా, నశించిపోతున్నాయి. ఆత్మల కొరకైన భారం మా గుండెల్లో పెట్టు. మా కళ్ళు తెరువు. కర్తవ్యాన్ని బోధించావు, నీకు వందనాలు.
కర్తవ్యాన్ని బోధించావు, నీకు వందనాలు.
భక్తులు తమ ప్రాణాలని తమ జీవితాల్ని పణంగా పెట్టారు.
భక్తులు తమ ప్రాణాలని తమ జీవితాల్ని పణంగా పెట్టారు.
ఆత్మల కొరకు తమ ప్రాణాలని హతసాక్షులుగా మారిపోవడానికి ఇష్టపడ్డారు కదా.
ఆత్మలు తమ ప్రాణాలని సాక్షులుగా మారిపోవడానికి ఇష్టపడ్డారు.
అయ్యో దేవా, కర్తవ్యాన్ని మరచి పాపిష్టి లోక భోగాలు అనుభవిస్తూ అందులోనే మునిగి తేలుతూ ఇంతే చాలు అనుకున్న సౌలు వంటి అనుభవాలు విసర్జించాలి.
అయ్యో దేవా, కర్తవ్యాన్ని మరచి లోక భోగాలు అనుభవిస్తూ అందులోనే మునిగి తేలుతూ ఇంతే చాలు అనుకున్నా సౌలు వంటి అనుభవాలు విసర్జించాలి.
దావీదులాగా రేగాలి దేవా.
దావీదులాగా రేగాలి దేవా.
నా బిడ్డలందరినీ చైతన్యవంతులు చేయి.
చైతన్యవంతులు,
నా బిడ్డలందరికీ ఆ భారం ఈ దేవా.
బిడ్డలందరికీ ఆ భారం దేవా.
కర్తవ్యాన్ని గుర్తెరిగి నీ కొరకు నిలబడటానికి సహాయం వచ్చే కృతజ్ఞతలు చెల్లిస్తూ అనేక మందిని సిద్ధపరిచినందుకు మనసారా స్తుతిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
కర్తవ్యాన్ని గుర్తెరిగి నిలబడటానికి సహాయం కృతజ్ఞతలు చెల్లిస్తూ అనేక మందిని సిద్ధపరిచినందుకు మనసారా స్తుతిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అందరం పైకి లేచి నిలబడదాం.
అందరం పైకి లేచి నిలబడదాం.
ఆత్మల కొరకు భారం కలిగి ఉండని పరిస్థితి నుంచి మనం విడుదల పొందాలి. కన్నీళ్లతో తీర్మానం చేద్దాం. నన్ను క్షమించు ప్రభా. ఏ పొద్దు నా స్వార్థానికి నేను అడుగుతున్నాను, కానీ నా చుట్టూ నశించిపోతున్న సమాజం కోసం నా కన్నీళ్ళు లేవు, నన్ను క్షమించు. నా చుట్టూ నశించిపోతున్నటువంటి వారి కోసం నా కన్నీళ్ళు లేవు, నన్ను క్షమించు. పాడైపోతున్న సమాజం విషయమే నాకు అంగలార్పులు లేవు, నన్ను క్షమించు. వారి కోసం కనీసం ఆలోచించలేదు, నన్ను క్షమించు, నన్ను మన్నించు. నాకు ఈరోజు ఆ భారం ఇచ్చినందుకు నీకు వందనాలు. అది నాలో స్థిరపరచు. దుష్టుడు నాలో నుండి అది తీసివేయకుండా వాణ్ణి బంధించు. నీ కార్యాలను నెరవేర్చడానికి నన్ను బలపరచు. నీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని నా మీదికి పంపు.
అభిషేకాన్ని నా మీదికి పంపు.
దావీదు మీదికి బలముగా దిగి వచ్చిన ఆత్మ నా మీదికి బలముగా దిగిరా.
బలముగా దిగి వచ్చిన ఆత్మ మీదికి బలముగా దిగిరా.
ఎండిపోయిన ఎముకలు కలిగిన లోయలో నీకు వచ్చి ఊపిరి విడిచిన ఆత్మ
లోయలో ఊపిరి విడిచిన ఆత్మ
నా మీద ఊపిరి విడవా.
నా మీద ఊపిరి విడవా.
జీవాత్మ నాలో నీకు వచ్చి బ్రతికింపజేయవా.
జీవాత్మ బ్రతికింపజేయవా.
నీకు వందనాలు, నీకు వందనాలు. నా ప్రభు, ఇదిగో నా బిడ్డలో తీర్మానం వచ్చింది, నా బిడ్డలు ఇదిగో నడుం కట్టుకొని సిద్ధపడున్నారు.
తీర్మానం వచ్చింది. సిద్ధపడున్నారు.
నీ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించి, ఆత్మలకు సువార్త ప్రకటించి, ఒక పక్క కష్టపడి పని చేసుకుంటానే మరో పక్క సువార్తను ప్రకటించి అనేక జీవితాలను నీ కొరకు వెలిగించడానికి ఇదిగో బిడ్డలు పూనుకున్నారు.
గ్రంథాన్ని ధ్యానించి సువార్త ప్రకటించి
నీ చిత్తము నెరవేర్చడానికి వారు సంకల్పించారు గనుక వారు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటిలో నుంచి యేసునామములో వారికి విడుదల, విడుదల. అప్పుల బంధకాల్లోంచి విడుదల, శరీర రోగాల్లోంచి విడుదల, కుటుంబ సమస్యల్లోంచి విడుదల, కుటుంబంలో మారు మనసు లేని వ్యక్తుల సమస్యల నుండి విడుదల, కోర్టు కేసులలో నుండి విడుదల. మరి ఏ పరిస్థితుల్లో నలుగుతున్నారో ఆ స్థితులలో వారికి విడుదల, వారికి విడుదల. వారు నీ పనికి నడుం కట్టారు, నీ చిత్తం నెరవేర్చబూనుకున్నారు కనుక యేసునామములో నీ బిడ్డలకు సమాధానం కలగాలి. రోగాల రిపోర్ట్స్ మారిపోవాలి, రోగాల రిపోర్ట్స్ మారిపోవాలి.
మారిపోవాలి, మారిపోవాలి.
ఆ జబ్బులు లేవని రిపోర్ట్ రావాలి ప్రభువా.
రావాలి ప్రభువా.
నీ బిడ్డలు నీ కోసం బతకడానికి ఇష్టపడుతున్నారు, నీ చిత్తం చేయడానికి ఇష్టపడుతున్నారు, నశించిపోతున్న జీవితాలను కాపాడటానికి ఇష్టపడుతున్నారు, నీ సువార్తను వ్యాపింపజేయడానికి ఇష్టపడుతున్నారు.
బతకడానికి ఇష్టపడు.
వాళ్ళ సిద్ధపాటును ఎరుగుదువు గనక వారున్న బంధకాలన్నిటి నుంచి బిడ్డల్ని విడిపించి గొప్ప సమాధానం దయచేయమని, వారి కన్నీరు తుడవమని, వారి హృదయాల్లో నువ్వు పెట్టిన భారము స్థిరపరచమని యేసునామములో వేడుచున్నాం తండ్రి. ఆమేన్.